కష్టపడి చెమటాడిపి డబ్బు సంపాదించేటోళ్ళు కొంతమంది అయితే, కొంతమంది జల్సాలకు అలవాటు పడి దొంగతనాలు చేస్తుర్రు. ఈ ముచ్చట మీకు ఎందుకు చెప్తున్నా అనుకుంటుర్రా? నిన్న మన జగిత్యాల పట్టణంలోని మంచినీళ్ళ బావి వద్ద మడేలేశ్వర స్వామి దేవాలయం ఉంది కదా, ఆ ఆ దేవాలయంలో ఇద్దరు దొంగలు ఇగో ఆ దేవాలయం తాళాలు వలగొట్టి వాళ్ళు ఉన్న పూజ సామాగ్రిను అవటి ఒకటి వస్తువులు ఎత్తుకపోగా అక్కడ ఉన్న స్థానికులు చూసి వాళ్ళను చితక బాధిర్రు. కొట్టి ఇగో పోలీసార్లకు ఫోన్ చేసి పట్టించిర్రు. మన పోలీసార్లు ఊరుకుంటారా? ఉటా ఉటి నాచి తొందర వాళ్ళను పట్టుకున్నారు. అందులోకెళ్ళి ఒకడు పరారాయిండు. మరి వాని గురించి గాలింపు చర్యలు చేపడుతురు. మరొకసారి ఆ ముచ్చటేందో జర చూసేద్దామా?
तेरा फोन कहाँ रे? फोन कहाँ रे तेरा?
फोन अंदर रखा हुआ ना पैसे तो मेरा बच्चे के हाथ में देता फोन।
किधर है? कितना आदमी है तुम लोग?
मैं अकेला हूँ।
अकेला है? अभी अंदर रखा। किधर है?
किया बा उन्होंने उल्टी करा उसने, उसको पेड़ में बाहर निकाला था।
ఆగండి,
वो लगा तो उनका जो सर बोला था,
ఇది ఇది లోపల నుంచి తెచ్చిండు
అవును సార్ నమస్తే, మేము బండ్లో పోతున్నా సార్.
ఎక్కడి నుంచి?
నేను ఇంకో గేట్ తీసేసి ఆ గేట్ తాళం వేస్తారు.
सब बोला
ఆ గేట్ తాళం మరి ఎట్లా తీసి అర్థం కాదు నాకు కూడా.
वो उन्होंने निकालना था।
నా సౌండ్ వచ్చేపాటికి నేను ఇంకా వచ్చేసి వచ్చేసాను. నేను గమ్మత్తునే బయటకు వచ్చేసి భయ నా ఇల్లు మాట్లాడిండు. చెప్పాడు అప్పటికన్నా అనేపాటికి గేట్ తీసి లాక్కొస్తూనే ఉండు. నాకు భయం వేసి మా వాడిని లేపి ఇంకా అడిగిపోయి ఒక బండి ఆపలా. అంతలోకి ఎన్న ఎన్న వస్తుంది, ఎదురు వస్తుంటే ఇంక నాకు అన్న సంగతి అన్న మరి లాక్కొస్తుంది బయట ఒకటి ఎదురు అర్థం కాదు అన్న అంటే పడికి అన్న ఇచ్చిండు.
कपड़ा
అన్న వచ్చేపాటికి ఇంకా ఫోన్ చేసిండు.
आज
कहाँ से आए? कहाँ से आए?
मैं महाराष्ट्र धार्मिक धार्मिक दर्शन को गए थे।
हाँ? धारनी दर्शन को कब करते दर्शन?
आज तीसरे दिन चालू, एक दिन जाने में लगता।
पहले पहले
एक फोटो वो आ रहे हैं,
ఇది పక్కకు పెట్టేసా.
గుళ్ళో లోపల.
తమ్ముడు
ఏ తమ్ముడు బబ్లు ఓనారే దూరం పట్టి
वो आ रहे आना, वो उनका बारे को।
తాళం మరి ఎట్లా అన్న మరి ఆ గేట్ తాళం
अंदर जाओ, अंदर ए और अंदर जा भोसड़ी के, इधर रे इधर इधर रे अंदर
నేను నీళ్ళు తెచ్చినప్పుడు ఒక్కడే ఉండు. ఆడి నుంచి మళ్ళీ మళ్ళీ అక్కడ ఎప్పుడు వచ్చినా మాకు అర్థం కాల. ఆడికి వచ్చేసి మరి గేట్ తాళం వేస్తారు, గేట్ తాళం కూడా లేదు. గేట్ తాళం తీసేసిండు అమ్మటనే. నాకు ఆ గేట్ తాళం తీయలేక నా సౌండ్ వచ్చేసింది. వచ్చేసి వాటికి ఇక్కడికి వచ్చిండు. ఇక్కడికి వచ్చి వాటికి మళ్ళీ లోపల పోయి అలా కొనస్తూనే ఉండు. ఆడే మరి అట్లా చేసేసిండు. నాకు సోలో నేను కూడా వేసిండు కూడా ఒక్కడే ఉండు.
ఇద్దరు ఉండే, ఒక్కడే ఉండే.
మా ఓడి భయం వేసి ఇంకా నా నా కాడికి వచ్చిండు.
నాకు భయం వేసి ఏ ఇల్లు నాదండు, ఏ గరువు నాది నన్ను బడికి నాకు భయం వేసి నేను మా వాళ్ళు లేపాను.